Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఎమ్మెల్యే అభ్యర్థిగా నర్సీపట్నం మున్సిపాలిటీలో ప్రచారం ప్రారంభించారు. ప్రారంభించిన నాటి నుండి చాలా హుషారుగా సాగుతుంది. ప్రజలందరూ కూడా తమ వెంట ఉండి అడుగులు వేస్తున్నారు. దీంట్లో భాగంగా ఈరోజు ఉదయం ఒకటో వార్డులో ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు వారు ఎంతో ప్రేమతో ఆయన ఆహ్వానించారు. మంగళహారతులు పడుతూ, శాలువాలు కప్పుతూ, పూలదండలు వేస్తూ ఆయన్ని సన్మానిస్తున్నారు. మీరు వేసిన రోడ్లే అని ప్రజలు చెప్తుండడంతో ఆయన ఎంతగానో ఆనందానికి లోనవుతున్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో కూడా మాట్లాడారు. టీడీపీ హయాంలో ఒకటో వార్డులో చేయలేని అభివృద్ధి తాము చేశామన్నారు. ఒకటో వార్డులో నిర్లక్ష్యానికి గురైన కొన్ని వీధులన్నీ కూడా తామే సిమెంట్ రోడ్లు వేసి ప్రజల కష్టాలను తీర్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వచ్చిన సంక్షేమ పథకాలే మమ్మల్ని కాపాడతాయని, మహిళలంతా కూడా జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నారని ఆయన ఘంటాపథంగా చెబుతున్నారు. ఆయన వస్తుంటే ఇలా మహిళలంతా కూడా మంగళహారతులు పట్టేందుకు క్యూ కట్టారు. దీంతోపాటు నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్న నాయకులు, కేడరు, అదేవిధంగా చింతకాయల సన్యాసపాత్రుడు, చింతకాయల దొరబాబు, డాక్టర్ లక్ష్మీకాంత్తో పాటు Cherukuru Satish, municipal chairperson, vice చైర్పర్సన్లు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడిబండి ఆదిలక్ష్మి తదితరులు, అదేవిధంగా మహిళా అధ్యక్షురాళ్ళు, మహిళలు ముఖ్యంగా అధిక సంఖ్యలో హాజరై ఆయనకి సపోర్ట్గా ఉన్నారు. అన్నా మేము ఉన్నామంటూ వీరంతా నిలబడినట్టు ఆయనతోటే అడుగులు అడుగు వేసి వార్డంతా కలిగి తిరిగారు. ఈ సందర్భంగా కొంతమంది ఇళ్లకు వెళ్ళినప్పుడు వారు ప్రత్యేకంగా కూర్చోబెట్టి ఈ చుట్టాలు వచ్చినట్టుగా ఆయన్ని ట్రీట్ చేసి ఆయన్ను పలకరించి, మీకంతా విజయమే జరుగుతుంది, మరలా మీరే రావాలని మేము కోరుకుంటున్నాం, మరలా మీ ప్రభుత్వమే రావాలని మేము కోరుకుంటున్నాం, గతంలో ఎప్పుడు ఇటువంటి సంక్షేమ పథకాలను మేము చూడలేదని వారు చెప్తుంటే ఎంతో ఆనందానికి లోనయ్యారు. ఎమ్మెల్యేతో పాటు సన్యాసపాత్రికి కూడా వార్డులో చక్కని స్వాగతం లభించింది. ఆయన కూడా పూలమాలలు వేసి ఘనంగా ప్రతి ఇంట కూడా ఆయనకు కూడా సన్మానాలు చేశారు. ఈ సందర్భంగా మహిళా నాయకులు, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్న క్యాడర్ కూడా ఒకటో వార్డులో ఎంత ఆదరణ ప్రజలు చూపించడాన్ని బట్టి వారు ఎంతగానో సంతోషం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు ఏకాశివ, సచివాలయాల కోఆర్డినేటర్ తమరాన శ్రీను తదితరులు కూడా ఏర్పాట్లు పర్యవేక్షణలోని మామిడి శ్రీను, దాడి బుజ్జి, అదేవిధంగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తి, పెట్ల నాయుడు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో ముందుగా వచ్చి ఎమ్మెల్యేకు స్వాగతం చెప్పే మహిళల వద్ద వీరు ఉండి మరింత ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించేందుకు చూశారు. అయితే వార్డులో ఉన్న పెద్దలను, కొన్ని కుటుంబాలను కలిసే విషయంలో చాలా శ్రద్ధ తీసుకున్నారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. దీంతో వారు కూడా తమ వార్డులో మీరు వచ్చిన తర్వాత మీరు చేసిన అభివృద్ధిని మేము చూసాం, కాబట్టి మా సపోర్టు, మా ఓటు, మా సహాయ సహకారాలు మీకే ఉంటాయని వారు తెలియజేయడంతో వీరు మరింత ఆనందానికి లోనయ్యారు. అయితే ప్రచారం ప్రారంభం నుంచి కూడా ఒక పందా నడుస్తోంది. విపరీతమైన స్థాయిలో మహిళలు ఆయన వెంట ఉండడం, సుమారు మూడు వందల నుండి తగ్గకుండా నాలుగు వందలు, నాలుగు వందల పైబడి రాత్రి అయితే నాలుగో వార్డులో మరింత ఎక్కువ ఆదరణ చూపించారు. మేమంతా కాపు కాస్తామని వారంతా మహిళలు చెప్పారు. దానికి ముందు మూడో వార్డులో కూడా అదే స్థాయిలో కార్యక్రమం జరిగింది. దాని ముందు ఇరవై మూడో వార్డులో కూడా అదే స్థాయిలో కార్యక్రమం జరిగింది. మున్సిపాలిటీలో ఒక రకమైన ప్రచారానికి, ప్రచారం అంటే ఇలా ఉంటుందా అనే స్థాయిలో ప్రచారాన్ని ప్రత్యేకించి చేపడుతున్నారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గారు. దీంతోపాటు సన్యాసి పాత్రుడు కూడా ప్రత్యేకమైన కీరోలు తీసుకొని పెద్దలందరినీ కలుస్తూ, అన్న ఈసారి గణేష్ అన్న రావాలంటూ, మామయ్య ఈసారి గణేష్ అన్న రావాలంటూ, మేనత్త అక్క బాప్ప అనుకుంటూనే బ్రతిమలాడుతూనే ఓట్లన్నీ అడిగేస్తున్నారు సన్యాసి పాత్రుడు. మరిన్ని వివరాలతో మరొక వీడియోతో సాయంత్రం కలుద్దాం. Until then keep watching T V eight Vizag. Thank you. Me M A Raju.
అందరూ వస్తారు, మేస్టర్ వాళ్ళు వస్తారు. రోడ్డు పడలేదంటే అర్జెంట్గా వేయండి అని చెప్పారు ఆయన. అది మనసులో ఉండిపోయింది మా అందరి.